telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి సెప్టెంబర్ నెల సంబంధించినటువంటి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడంతో పాటుగా జిల్లాల లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజు వచ్చేసి దాదాపు ఈ 32 జిల్లాలలో పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లుగా ఆ జిల్లాల పేర్లు అనేది లిస్ట్ అనేది మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన telaganaలో ఎప్పటి నుంచి ఏ ఏ పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మనకి అన్ని నెలల్లో పంపిణీ చేసినట్లుగానే ఈ నెలలో కూడా మనకైతే పాత పెన్షన్ డబ్బులనే విడుదల చేస్తూ సీఎం revanth reddy గారు, మంత్రి సీతక్క ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను మన telaganaలో ఉన్నటువంటి ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ పెన్షన్ డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఈ నెలలో కూడా పాత పెన్షన్లను జమ చేస్తే మరి కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారని మీకు డౌట్ అనేది రావచ్చు. సో ఇక ఆ డౌట్ అనేది క్లియర్ చేయడానికి ఈ వీడియోలను అయితే చెప్తాను. దీంతో పాటుగా మన telaganaలో అసలు కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేస్తారు, ఇక మన telaganaలో మహాలక్ష్మి pathakam కింద ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు 2500 నుంచి మనకి ఏడాదికి 30,000 రూపాయల నిధులు అయితే జమ అవుతాయి వారి ఖాతాలలో. ఇక ఈ మహాలక్ష్మి pathakam కూడా ఎప్పుడు telaganaలో రిలీజ్ చేయబోతున్నారు, దీంతో పాటుగా telaganaలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఇక ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని పూర్తిగానైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల కలిగి ఉన్నటువంటి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, HIV AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మన telaganaలో కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారని చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే కీలకమైన అప్డేట్స్ చెప్తూ మన telagana రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక telaganaలో ఇప్పుడు జరగబోతున్నటువంటి 3-2 రోజులలో క్యాబినెట్ మీటింగ్ సమావేశం అయితే జరగబోతుంది. ఇక ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ల పైన అదిరిపోయే అప్డేట్స్ అనేది ఇవ్వడానికి మనకైతే మంత్రి సీతక్కనైతే సీఎం revanth reddy గారి దృష్టికి అయితే తీసుకువెళ్తానైతే చెప్పడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు అఫీషియల్ డేట్ ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు? ఇక దాంతోపాటుగా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల పథకం కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది మనకి క్యాబినెట్ మీటింగ్ తర్వాత నుంచి అయితే తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరెవరి జిల్లాలలో జమ అవుతాయని, ఎప్పుడెప్పుడు జమ అవుతాయని అడుగుతున్నారు. సో ఇక మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారికి ముందుగానైతే జమ చేసిన తర్వాత, ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు ప్రతి నెల తీసుకుంటారో వారికైతే 23 తారీఖు నుంచి అయితే, ఈ అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగానే అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.